ఎండలోకి ఇలా వెళ్తే ప్రాణాలు పోతాయి. ఈ జాగ్రత్తలతో సేఫ్‌గా ఉండండి. మధ్యాహ్నం వేళల్లో బయటకు వెళ్ళకండి. ఎండ తీవ్రత తగ్గే వరకు ఇంట్లో ఉండడమే సేఫ్. కాటన్ లేదా పలచటి దుస్తులు వేసుకోండి. లైట్ కలర్స్ ధరించడం మేలు. చేతులను కప్పివేసే షర్టులను ధరించండి. నిద్రపోయే సమయంలో గాలి తేలికగా ఆడేలా దుస్తులు ధరించండి. గొడుగు వాడడం వల్ల సూర్యకిరణాల నుంచి రక్షణ లభిస్తుంది. సాధ్యమైనంత ఎక్కువ నీటిని తాగాలి. శరీరంలోని వేడిని తగ్గించేందుకు, వేడి వల్ల ఏర్పడే సమస్యల నుంచి ఉపశమనం కలిగించేందుకు నీరు సహకరిస్తుంది. రోజుకు కనీసం 4 లీటర్ల మంచినీరు తప్పక తీసుకోవాలి. 40 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదైనట్లయితే రోజుకు 1 గ్యాలన్ నీరు తీసుకోవాలి. బరువు ఎక్కువగా ఉండేవారు ఎక్కువ నీరు తాగాలి. మద్యపానం వల్ల డీహైడ్రేషన్ ఏర్పడుతుంది. కాబట్టి ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మద్యానికి దూరంగా ఉండండి. సూర్యకిరణాలు నేరుగా ఇంట్లోకి రాకుండా డోర్ కర్టన్ వేసి ఉంచండి. వేడి తీవ్రత ఎక్కువగా ఉన్న సమయంలో వ్యాయామాలు చేయవద్దు. ఎండలో పార్క్ చేసి ఉన్న కారులో చిన్నారులను వదిలి వెళ్ళకండి. అలా చేస్తే చిన్నారుల ప్రాణాలకే ముప్పు. ఎండలో పిల్లలను ఆటలకు పంపవద్దు. వాంతులు, తల తిరగడం వంటివి ఏర్పడితే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. మీ ఇంట్లో టేబుల్ ఫ్యాన్ కిటికీ ఎదురుగా పెట్టండి. కిటికీ నుండి వచ్చే వేడి గాలి బయటకు వెళ్లేలా ఫ్యాను గాలి ఉండేలా చూసుకోండి. లేకపోతే అది బయట ఉన్న వేడి గాలిని గదిలోకి పంపి హీట్ని మరింత పెంచుతుంది. ఎండలోకి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా సన్ స్క్రీన్ లోషన్ వాడాలి. పండ్ల రసాలు, కొబ్బరి నీళ్లు తాగడం ఆరోగ్యానికి మంచిది. వేసవిలో పరిశుభ్రత చాలా అవసరం. చెమట రంధ్రాలు మూసుకుపోతే శరీరం చల్లబడే ప్రక్రియ దెబ్బతింటుంది. చర్మంపై వ్యర్థాలు పేరుకుపోయి చెమట పొక్కులు, సెగ్గడ్డలు ఏర్పడవచ్చు. వేసవిలో ఆహారం త్వరగా చెడిపోతుంది. ఆహారాన్ని తినడం వల్ల వాంతులు, విరోచనాలు ఏర్పడవచ్చు. ముఖ్యంగా మాంసాహారంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వేసవిలో పరిశుభ్రమైన నీరు, ఆహారం తీసుకోవాలి. లేనట్లయితే కలరా, టైఫాయిడ్, కామర్లు వంటి వ్యాధులు వ్యాపిస్తాయి. శీతల పానీయాల్లో వాడే ఐస్ ముక్కలు అపరిశుభ్రమైన నీటితో తయారు చేస్తారు. కాబట్టి అటువంటి పానీయాలకు దూరంగా ఉండడమే మంచిది. గది చుట్టూ చల్లటి గుడ్డలు వేలాడదీయడం వల్ల ఇంటిని కాస్త చల్లగా ఉంచుకోవచ్చు.
పండ్లు, కూరగాయలు ఎక్కువగా తినాలి. మసాలాలకు దూరంగా ఉండాలి. ఎండలో ప్రయాణించేవారు గొడుగు, హెల్మెట్, గ్లౌజు వాడాలి. తినే ఆహారంలో తగినంత ఉప్పు, నీరు, పోషక విలువలు ఉండేలా చూసుకోవాలి. ఉదయం 8 గంటల లోపే పిల్లలకు స్నానాలు చేయించాలి. ఎండ తీవ్రత పెరిగిన తర్వాత స్నానాలు చేయడం మంచిది కాదు. చర్మ సమస్యలు రాకుండా ఉండేందుకు రోజంతా చర్మంపై తేమ ఉండేలా చూసుకోవాలి. ఇందుకు నీటితో కలిసిన మాయిశ్చరైజర్ రాసుకోవాలి. సూర్యుడి నుంచి వెలువడే అతి నీలలోహిత కిరణాల వల్ల చర్మంపై మడతలు ఏర్పడతాయి. సూర్యకిరణాల వల్ల చర్మంలోని కోలాజెన్ దెబ్బతింటుంది. ఎండలోకి వెళ్ళడం తప్పదనుకునేవారు SPF 15 ఉన్న సన్స్క్రీన్ లోషన్ను శరీరంపై ఎండ తగిలే భాగాల్లో రాసుకోవాలి. తలకు టోపీ ధరించండి. తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్నే తీసుకోండి. పుచ్చకాయ, ద్రాక్ష, కర్బూజా, దానిమ్మ, నారింజ పండ్ల రసాలు, మజ్జిగ, కొబ్బరి నీరు వంటివి ఎక్కువగా తీసుకోండి. వేసవిలో ముఖంపై ఎక్కువగా జిడ్డు పేరుకుంటుంది కనుక చల్లటి నీటితో కనీసం 4-5 సార్లైనా ముఖాన్ని శుభ్రం చేసుకోండి. ఎండ నుంచి ఇంటికి లేదా నీడకు వెళ్ళిన వెంటనే ముఖం కడుక్కోరాదు. కొంచెం సేపు ఆగిన తర్వాతే కడుక్కోవాలి. టమాటా, నిమ్మరసంతో ముఖానికి ప్యాక్ వేసుకుంటే చర్మంపై జిడ్డు పూర్తిగా వదిలిపోతుంది. మొటిమలు ఉంటే మాత్రం నిమ్మరసాన్ని ఉపయోగించవద్దు. వేసవి కాలంలో బయటకు వెళ్ళేటప్పుడు ఒక వాటర్ బాటిల్ను కూడా వెంట తీసుకెళ్ళండి. వేసవి కాలంలో శరీర ఉష్ణోగ్రత పెరిగితే వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. శరీర ఉష్ణోగ్రత 40 డిగ్రీలను మించితే వడదెబ్బకు గురవుతారు. దీనివల్ల వాంతులు, అలసట, నీరసం, తలనొప్పి, కండరాలు తిమ్మిర్లు, కళ్ళు తిరగడం వంటివి ఏర్పడతాయి. వడదెబ్బకు గురైన వెంటనే వైద్యం అందించాలి. లేకపోతే ప్రాణాలకే ప్రమాదం. శరీరం సూర్యరశ్మికి బహిర్గతమైన అదుపు తప్పుతున్నట్లయితే అనిపిస్తే సోడియం, ఎలక్ట్రోలైట్ వంటి ద్రవాలను తాగడం మంచిది. బయట వాతావరణం పెరిగితే పిల్లల శరీర ఉష్ణోగ్రత కూడా పెరుగుతుంది. పిల్లల మెదడులో శరీర ఉష్ణోగ్రత నియంత్రించే కేంద్రం చాలా బలహీనంగా ఉంటుంది. దీనివల్ల పిల్లలు త్వరగా వడదెబ్బకు గురవుతారు. పిల్లల శరీరంలో ఉండే నీటి పరిమాణం చాలా తక్కువ. వేసవిలో ఆ నీరు వేగంగా ఆవిరైపోతుంది. దీనివల్ల వారు త్వరగా వడదెబ్బకు గురవుతారు. ముఖ్యంగా 6 ఏళ్లలోపు చిన్నారులను వేసవిలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. శరీర ఉష్ణోగ్రత పెరిగితే వారిలో ఫిట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.